Naa Anvesh అనే ఒక యూట్యూబర్ సోషల్ మీడియా పొల్యూషన్కి ప్రధాన కారకుడయ్యాడు నవేడేస్. నవేడేస్ అనే కాదు, చాలా రోజుల తరబడి ఆయన ఎప్పుడైనా సరే ఒక వైరల్ కంటెంట్ ఎంచుకొని ఇదే చేస్తూ ఉంటాడు. అయితే జనం అటు ఇటుగా కొంత బోల్తా పడ్డారని చెప్పుకోవచ్చు. ఆయన ఏదో ఊడబీగుతున్నాడు, బెట్టింగ్ యాప్లపైన పోరాడుతున్నాడు అని భ్రమపడ్డారు. కానీ ఈరోజు వాస్తవాలను కనుక మనం గమనిస్తే అదంతా ఆయనకి వైరల్ కంటెంట్, దాని మీద ఆయన సంపాదించింది డబ్బు. ఎంతటికైనా దిగజారి కేవలం కాసులు సంపాదించాలనే కక్కుర్తి ఫెలో ఈ అన్వేషణ వ్యక్తి. ఇది ఇప్పటికి తెలిసినా కూడా ఇంకా అతన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి శ్రద్ధాంజలి. అతని భాషలో చెప్పాలంటే ఆడంగులు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆడంగులు, అందరిని అలా ఉంటారేంటి అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. అంతేకాదు, అతన్ని ఫాలో అయ్యే వాళ్ళను లేదా అభిమానించే వాళ్ళను కూడా దారుణాతి దారుణంగా అవమానించాడు. వాళ్ళందరూ కూడా కుక్కలు నక్కలు అనేది మాట్లాడాడు, అసహ్యకరంగా పోల్చాడు. అయినా కూడా ఫాలో అవుతారు. అదొక ట్రెండ్ అనుకుంటున్నారు, కానీ ఇది ఒక విషపు తత్వం అన్నమాట. అది జనాల్లోకి బూతులను కూడా నార్మలైజ్ చేసేటటువంటి ఒక విధానం. నవేడేస్ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కామెంట్స్లో కానీ, ఇళ్లల్లో కానీ, బయట కానీ, చర్చల్లో కానీ ఎక్కడ చూసినా కూడా బూతులు అనేవి లేకుండా సంభాషణలు జరగట్లేదు. అవి అలంకారాలుగా ఫీల్ అవుతున్నారు. కానీ అవి ఎంత వికృతమైన పోకడో, ఎంత క్రైమో తీవ్రంగా అనాలిసిస్ చేస్తే తప్ప అర్థం కాదు. ఇలాంటి వాళ్ళకు ప్రభావితమై పిల్లలు కూడా చాలా ఈజీగా బూతులు మాట్లాడేస్తున్నారు. సరే, అన్వేష్ విషయానికి వద్దాం. ఈ అన్వేష్కి గట్టిగానే సెగ తగిలింది. ఎందుకు అంటే హిందుత్వం జోలికి గతంలో కూడా వచ్చాడు. కాకపోతే అనుమానాస్పదంగా ఉండేది. అతను హిందువు అయి ఉండొచ్చులే, కాస్త నోటి దోల ఎక్కువ అనుకున్నాం. కానీ నిజంగానే అతను హిందువు కాదు అని తేల్చబడినటువంటి అంశాలు ఎన్నో వెలుగులోకి వచ్చాయి. ఒక పద్నాలుగు సంవత్సరాల బాలికను కూడా అతను డబ్బులిచ్చి అనుభవించాడు. అతని దృష్టిలో అది క్రైమ్ కాకపోవచ్చు, కానీ ఆ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా పెదవి విరుస్తున్నారు అతని యొక్క హీనమైనటువంటి క్యారెక్టర్ను చూసి. అతను ఎన్ని మాటలన్నా చెప్పొచ్చు, కానీ అతను ఒక పిరికివాడు. అతను భయపడుతూనే ఉన్నాడు ఇప్పుడు. కానీ భయాన్ని బయటకు చెప్పకుండా తాను ఆనందంగా ఉన్నాను, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని ఏదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నాడు. కానీ అది వాస్తవం కానే కాదు. అతడికి ముందుంది ముసళ్ళ పండగ. ఈ టైంలో సడన్గా ఎంట్రీ ఇచ్చినటువంటి ఒక వర్గం ఏమిటి అంటే లెఫ్ట్ వర్గం. ఈ లెఫ్ట్ వర్గం ఎప్పుడూ కూడా పెంటను తీసుకొచ్చి నెత్తిన పెట్టుకొని అదే అద్భుతమైన బంగారం అని చూపించడంలో ఇది రాటు తేలిందనమాట. అలా ఈ పెంటగాడిని తీసుకొచ్చి వీడు మంచోడే, వీడిలో కూడా మంచి లక్షణాలు ఉన్నాయి, ఇలా చూడండి అలా చూడండి అని నెరేటివ్స్ బిల్డ్ చేస్తూ ఉన్నారు. అంటే అతడి క్రైమ్ని ముందుగా న్యూట్రల్ లెవెల్లోకి తీసుకొచ్చి ఆ తర్వాత నార్మలైజ్ చేస్తారు, అది పెద్ద మ్యాటర్ కాదు అని. ఎందుకు అంటే వీళ్ళు చేసే పనే ఇతగాడు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు అర్థమైందా, ఇతగాడు హిందువు కాదు, హిందూ ద్రోహి అని. కేవలం హిందుత్వ పరంగా కాదు, దేశం పరంగా భారతదేశానికి కూడా ఆయన వ్యతిరేకియే. ఎప్పుడు చూసినా కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఆ దేశంతోనో ఈ దేశంతోనో పోల్చి మనం కూడా అలా అవ్వాలి అని చెప్పడం వేరు, నిరంతరం దూషణ చేస్తూ వెక్కిరిస్తూ భారత్ని ఇష్టారాజ్యంగా తిడుతూ ఇతను వీడియోలు చేయడం వెనుక మన దేశ ప్రతిష్టను భంగం పరచడం అనేది ఉంది కదా. ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు జనం? అంటే మన దేశాన్ని తిడుతూ వాడు డబ్బులు సంపాదిస్తూ ఉంటే వాడి ఛానల్ని చూసి వాడికి మనం మద్దతు ప్రకటిస్తున్నాం అంటే వాడు చేస్తున్న క్రైమ్లో మనం కూడా భాగస్వామ్యం అవుతున్నట్టే, వాడు ఆడుతున్న దొంగ ఆటలో మనం కూడా పాత్రలమే. కనుక ఇమీడియట్గా అలాంటి వాళ్ళ యొక్క సోషల్ మీడియా ఖాతాల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. చేసినా చేయకపోయినా సూన్ అవి బ్లాక్ అవ్వబోతూ ఉన్నాయి, రాసి పెట్టుకోండి. ఇక అతడు హిందుత్వం మీద ఎంత దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు చేశాడండి. సీతమ్మ తల్లిని, ద్రౌపది మాతని, రాముణ్ణి, కృష్ణుణ్ణి, వీటన్నిటినీ కూడా, అంటే మన మహాభారత గాథల్ని కూడా ఎటకారం చేసి పడేశాడు ప్రతి దాంట్లో కూడా. ఇదే తీరులో ఇతర మతాల్ని అనగలడా అని బతికి బట్టకట్టగలడా? ఈ భారతదేశం, అందులోనూ హిందుత్వం కాబట్టి ఇంకా వాడి ఆట సాగుతోంది అని అనుకుంటున్నాడు. ఆ ఆటకి ఎండ్ కార్డు పడే రోజులు దగ్గరకు వచ్చినాయి. అయితే ఈ లెఫ్ట్ లాబీ ఎందుకు వీడిని నెత్తికెక్కించుకుంటోంది అంటే, చెప్పాను కదా, వాళ్ళు ఉన్నటువంటి ఆ యాంటీ హిందూ భావజాలం వీళ్ళకి చాలా రుచికరం. వాడు అలా సీతని, ద్రౌపదిని తిడతా ఉండి సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరినీ కూడా భయంకరమైన బూతులు. అందుకనే నేను వాడికి సంబంధించిన ఏ వీడియోలు ప్లే చేయదలుచుకోలేదు. ఆల్రెడీ మీరు అవన్నీ చూసే ఉంటున్నారు, అవన్నీ వైరల్ వీడియోలు కనుక. సనాతన ధర్మాన్ని, మన పౌరాణిక పురుషుల్ని, ఇలా ఎంతోమందిని కూడా వాడు వెక్కిరిస్తూ ఉన్నాడు. అది సమస్య, మాక్ చేస్తూ ఉన్నాడు. ఇది ఖండనీయం. అంతేకాదు, గరికపాటి గారిని ఎలా తిట్టాడండి మన ప్రవచనకారుడు, మన గురువు అయినటువంటి గరికపాటి గారి జోలికి వచ్చి, చాగంటి గారి జోలికి వచ్చి ఇంకా ఇంకా స్టేటస్లు పెట్టుకుంటూ వాడి యొక్క సోషల్ మీడియా ఖాతాల్లో జనాల్ని రెచ్చగొడుతూ ఉన్నాడు. కనుక ఈ అన్వేష్ గాడికి ఇప్పుడు వీళ్ళందరూ కితాబునిస్తూ ఉన్నారు ఇండైరెక్ట్గా. ఎవరెవరు అనేది ప్రత్యేకించి వాళ్ళ పేర్లు కూడా ప్రస్తావించిన అవసరం లేదనుకుంటున్నాను. వాళ్ళు వీడియోలు చేశారు. ఈ సందర్భంలో ఎవరైతే ఈ అన్వేష్కి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా బత్తాయిలు బత్తాయిలు అని పిలుస్తూ ఉన్నారు. అన్వేష్ గాడు అలా వెక్కిరిస్తూ ఉంటే యాంటీ హిందూ గ్యాంగ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. అయినా వాడు ఒక మానవ బాంబు లాంటి వాడు. ఈరోజు హిందుత్వం మీదకి వచ్చి వెక్కిరిస్తూ ఉంటే మీరు నాట్యం చేస్తూ ఉన్నారు, సడన్గా మీ వైపు తిరిగేటప్పుడు ఏం చేస్తారు? కనుక కర్మ వదిలిపెట్టదు. కనుక ఇతగాడిని ఒక తీవ్రవాద శక్తిగా భావించి ఎవరు కూడా ఎంకరేజ్ చేయకపోవటం కనీస మానవ లక్షణం. అలా కాకుండా కొంతమంది తమ మతాలు లేదా తమ భావజాలాలు బలోపేతం అవుతాయని ఇతగాడిని న్యూట్రల్ చేయడానికి చూస్తూ ఉన్నాయి. వీడు ఆడిన బూతులు, పర్సనల్ టార్గెట్స్, ఇళ్లల్లో ఉండేటటువంటి తల్లుల్ని, భార్యల్ని, చెల్లెల్ని, కూతుళ్ళని తిట్టేటటువంటి తిట్లు, చిన్న చిన్న పిల్లల్ని కూడా లోబరుచుకుని వాళ్ళని ఒక సెక్స్ బొమ్మలుగా చూడటాలు, ఇవన్నీ కూడా వీడు చేసిన పాపాలు. పైపెచ్చు మన హిందూ దేవీ దేవతల ఫోటోల మీద లేదా ఆలయాల దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాల ముందు ప్రమాణాలు చేయటం ఎవడిచ్చాడు రైట్? ఒక పక్క గణేశుడు, భగవద్గీత అని చూపిస్తూనే మరోవైపు బైబిల్ని ప్రచారం చేసే ఇలాంటి క్రిప్టో క్రిస్టియన్లు, యాంటీ హిందూస్ ఎంతటి ప్రమాదకరం, ఎంతటి డేంజరస్. ఇలాంటి నేచర్ ఉన్న వాళ్ళని, అంటే ఇన్ని రకాల భయంకరమైన బూతులు మాట్లాడే వాళ్ళని ఏ మతమన్నా తీసుకొని, కానీ హిందూ మతం యాక్సెప్ట్ చేయదు. వీడు హిందూ అని చెప్పుకున్నంత మాత్రాన హిందూ అయిపోడు. హిందువుకి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి, కనీసము అవి పాటించేవాడే హిందువు అవుతాడు. ఇలా సనాతన ధర్మాన్ని హేళన చేస్తూ రీసెంట్గా ఒక ఫోన్ కొన్నాడంట. ఆ ఫోన్ కొనుక్కున్నాడు, ఐఫోన్, అది రెండు లక్షల రూపాయలు అయిందంట. దానికి సీత అని పేరు పెట్టాడంట. వీడిని ఏమనాలి చెప్పండి?
వీడు క్షమించరాని నేరాలు చేస్తూ ఉన్నాడు. ఆంజనేయ స్వామి అంతా చూస్తూ ఉన్నాడు. నేను కూడా సంకల్పం చేస్తూ ఉన్నా, ఇతగాడికి తప్పకుండా భగవంతుడు శిక్ష విధిస్తాడు. భగవంతుడు శిక్ష విధించడం అంటే అతను ఏదో కత్తి కట్టుకుని రాడు, అతడు వదిలేస్తాడు. దేనికి? కర్మకి. ఏవో పూర్వపు జన్మలో ఉండే మంచి కర్మలు అతన్ని ప్రస్తుతం కాపాడుతూ ఉండొచ్చుగాక ఇంత పాపం చేస్తూ ఉన్నా కూడా. కానీ భగవంతుడు ఎప్పుడైతే అవుట్ ఆఫ్ సబ్జెక్టుగా ఆయా వ్యక్తుల్ని భావిస్తాడో వాళ్ళు ఇంకా చిత్తగించవలసిందే. నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇతగాడిని వెంటనే అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి, వాడు మొహం మీద దుమ్ము కొట్టండి, లేదా వాడు ఏమైనా వీడియోలు పెడితే వెంటనే డౌన్లోడ్ చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీకు చూడాలి అనిపిస్తే అతని కంటెంట్ ఏం మాట్లాడుతున్నాడు అంటే వెంటనే డౌన్లోడ్ చేసేసుకోండి. దానివల్ల వాడికి ఏం బెనిఫిట్ ఉండదు. ఇలా వాడిని ఆర్థికంగా కూడా దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఏవో ఉదార పలుకులు మాట్లాడుతూ ఉన్నారు. వాడిని పూర్తి స్థాయిలో మట్టి కరిపిస్తే ఏమొస్తుంది, వాడితో విభేదిస్తే విభేదించాలి, తప్పు చేస్తే శిక్షించాలంటే భారత్ వస్తే కదా తప్పు చేస్తే శిక్షిస్తారో రక్షిస్తారో తెలిసేది. వాడు అక్కడుండి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ ఉంటే వాడిని ఏ విధంగా మరి మనం ట్యాకిల్ చేయాలి? కనుక వాడిని ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ ఎక్కడ కూడా ఫాలో అవ్వకండి. అలాగే ఈ లెఫ్ట్ లాబీ వీడికి ఇస్తున్నటువంటి మద్దతు వెనుక ఉన్న వ్యూహాన్ని, యాంటీ హిందుత్వ భావజాలాన్ని, దేశ వ్యతిరేక భావజాలాన్ని కూడా అర్థం చేసుకోండి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.